హాయ్ అండి, ఇక మేము పరిగిలో అయితే మీటింగ్ కల్పించినాం. హాయ్ అందరికీ నమస్తే. ఇక చూడొచ్చు మీరు, పరిగి లొంక హనుమాన్ టెంపుల్ అయితే వచ్చినాము. వావ్, సూపర్ దగ్గర సూపర్ ఉంది అక్కడ అయితే. ఇక గుండం కాడికి అయితే వచ్చినాం. మన వికారాబాద్లో గుండంలా వచ్చినట్లనే వస్తున్నాయి. ఇక పరిగి నుంచి మూడు కిలోమీటర్లు అవుతుంది లొంక హనుమాన్ టెంపుల్. పరిగిలో మాత్రం ఫేమస్ అనమాట టెంపుల్. శనివారం పోయినాం మేము, అంత రద్దీ లేదు. అదే మంగళవారం రోజు అయితే ఫుల్ ఎంజాయ్ ఉంటుందంట.
ఏమైంది? ఎందుకు కొడుతున్నావు? వస్తున్నా కదా నేను.
ఎంజాయ్ అంటే ఓన్లీ మన భక్తి కోసం అనమాట. మళ్ళీ ఎంజాయ్ అంటే ఏదో తీసుకొని పోయి ఏమో ఎంజాయ్ చేసామంటే కాదు. ఆ విధంగా ఉంది. ఇక్కడ చూడొచ్చు. మంగళవారం రోజు అయితే అన్నదానం కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక గుండం అయితే నీళ్ళు బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. ఇక మేమంతా మెసెంజర్ అంతా కలిసి పరిగిలో మీటింగ్ పెట్టుకుని అయితే హనుమాన్ టెంపుల్ పోదామని ముందే డిసైడ్ చేసుకున్నాము. అందుకే హనుమాన్ టెంపుల్ అయితే వచ్చినాం. ఇక చూడొచ్చు, ఇక హనుమాన్ టెంపుల్ లోపల కనబడుతుందా. ఇక అన్నలు, మేము, మా ఫ్రెండ్స్ అందరు కలిసి వచ్చినాం. చూస్తున్నాం కదా ఈ ప్రదేశం ఎట్లుందో. ఆడికించి ఆకలి అయితే అవుతున్నది. ఇక హోటల్కి పోదామని వచ్చినాం. హోటల్కు, ఉడిపి హోటల్ పరిగి. ఇక పైసలు అయితే అన్న శ్రీశైలం అన్ననే కట్టిండు. మరి ఏమనుకున్నాడో అన్న తెలియదు కానీ అన్నం అయితే బాగుంది. ఆడికించి ఇక మెల్లగా బయటికి వచ్చి బస్ ఎక్కుదామని చూసినాం. ఆ పబ్లిక్ని చూస్తే బస్సులో సీట్లు దొరుకుడు కాదు కదా, మనం ఇంటికి వచ్చేది కూడా గ్యారంటీ లేదన్నట్లు ఉన్నది. నైట్ అయితే ఇంటికి వచ్చే వరకు నాకు ఎనిమిదిన్నర అయింది. పొద్దుగాల ఎనిమిది గంటలకు పోతే నైట్ ఎనిమిది గంటలకు ఇంటికి చేరుకున్నా. పబ్లిక్ చూడొచ్చు, సంక్రాంతి పండుగ కాబట్టి పబ్లిక్ అంటే పట్టతరం కాకొస్తలేదు. ఇంకా కొంచెం మూడు బస్సులు పోయినాయి కాబట్టి ఇంకా కొంచెం రద్దీ తగ్గింది. నేనైతే నెక్స్ట్ బస్సుకు వచ్చిన. కొంచెం లైక్ చేయండి.